Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో మనం చామంతి మొక్కలు గురించి చాలాసార్లు చెప్పుకున్నాను వీడియోల్లో, పాత వీడియోల్లో, అవి చూస్తూ ఉండండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మొగ్గలు వేయటానికి, మొగ్గలు ఇంకా ఎక్కువ పూలు పూయటానికి బాగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఉందండి. అది మాకు పల్లెటూరు అవటం వల్ల మాకు దొరుకుతుంది. సిటీలో వాళ్ళకి కొందరికి ఇది దొరకదు కాబట్టి పిడకలు దొరుకుతాయి, ఆవు పేడ పిడకలు అమెజాన్లో అలాగా. అవైనా సరే కొనుక్కొని మనం నీళ్ళల్లో నానబెట్టి ఒకరోజు రాత్రి, మర్నాడు పొద్దున ఆ నీరు పోయొచ్చు. లేదంటే కుండీలో మట్టి కొంచెం తవ్వి ఈ పిడకలు అందులో వేసి రోజు వాటర్ పోస్తుంటే కరిగిపోయి మంచి బలం వస్తుంది, ఎన్పీకే ఉంటుంది. ఇక ఈరోజు వీడియో అదే అన్నమాట చూపిస్తున్నా. ఇంకొక విషయం చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇక్కడ చామంతి మొక్కలకి పేనుబంక అంటారు. ఇది చేతితో తీసేయాలండి. ఇగోండి చూసారా, నల్లగా ఉంది. ఇది ఒకసారి వచ్చిందంటే ఇక మొత్తం చెట్టు అంతా పాకేస్తుంది. దీనికి ఏం చేయాలి అంటే మన పొయ్యిలో బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిద జల్లచ్చండి. జల్లితే ఈ తెగులు పోతుంది. లేదు బాగా పట్టేసింది అనుకోండి, కొంచెం నీమాయిల్ పొద్దు ఇలా తుడిచేస్తే ఇప్పుడు పోయింది చూసారా. ఈ పోయిన తర్వాత నీమాయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది. కొద్దిగా ఉంటే ఇలా తుడిచేస్తే పర్వాలేదు. ఎక్కువ చెట్లకు మొత్తం ఉందనుకోండి, అప్పుడు నీమాయిల్ స్ప్రే చేయలేం, లేదా బూడిద జల్లటం, పొయ్యిలో బూడిద జల్లితే సరిపోతుందన్నమాట. ఇక ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నానండి, వానలు పడ్డాయి కదా అని కుండీలన్నీ దగ్గరికి చేర్చా. ఇప్పుడు చామంతి మొక్కలన్నీ దూర దూరంగా జరుపుకోవాల్సి వస్తుంది. కొమ్మలు ఒక మొక్క ఒక మొక్క తగలకూడదు ఇక. ఎందుకంటే ఇలా పేనుబంక మొదలెట్టిందంటే ఒక మొక్క నుంచి పక్కనున్న మొక్కకి వ్యాప్తి చెందుతుంది. అందుకని నేను మీకు ఇది చూపించాలని ఇంతవరకు జరపలేదు, ఇప్పుడు ఇది జరుపుతున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మొన్న వానలకి ఇలాగ మొక్కలు, చామంతి మొక్కలు ఆకులన్నీ పసుపు రంగులో మారిపోయి బాగా ఎండిపోయాయండి. ఈ ఎండిపోయినవన్నీ మనం తీసేయాలి. తీసేయకపోతే ఈ ఎండిపోవటానికే ఎక్కువ టైం పడుతుంది. చూసారు కదా, ఇలా పసుపు రంగులో ఉంటాయి. ఈ పసుపు రంగులో ఉండి అవి ఎండటానికి బలం చూపిస్తుంది. ఇక మొగ్గ వేయటానికి బలం తక్కువ అయిపోతుంది. అందుకని మనం ఇవి ఇప్పుడు తుంచేసుకుంటే మనకు ముందు ముందు ఈ మొగ్గలు వేసి పూలు ఎక్కువ పూయటానికి ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏం ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానంటే, ఇదిగోండి, ఇది మాగిన పేడ అండి ఇది. అంటే ఎరువులకి తోలుతారు కదా పొలంలో, ఎరువుగా పొలాల్లో వేస్తారు కదా, పేడ కుప్ప మీద పెంట కుప్ప అంటారు. పల్లెటూరు కాబట్టి పశువులు అవి ఉన్నవాళ్ళు అలా పెంట కుప్పలా ఓ మూల వేసేసి ఏ రోజు పేడ ఆ రోజు అది నిల్వ చేసి 2 నెలలకి 3 నెలలకి అవి తీసి పొలాల్లో వేస్తూ ఉంటారు. అది మా ట్రాక్టర్లో తీసుకెళ్తూ ఉంటే వాళ్ళని అడిగాను. అడిగితే పల్లెటూరు కదా ఇస్తారండి, బాగానే ఇస్తారు మా ఊళ్ళో. అవి తీసుకుని ఇలాగా తీసుకుని చామంతి మొక్కలకి ఇప్పుడు వేసాను. చామంతి మొక్కలకే కాదండి, మన గులాబీ మొక్కలకు కూడా వేయచ్చు. ఇది ఇలా వేసేసి మనం నీరు పోస్తూ ఉంటే అది మట్టిలో ఇంకిపోయి పూలు ఎక్కువ పూయటానికి, మొగ్గలు ఎక్కువ వేయటానికి సహకరిస్తుంది అన్నమాట. ఇలాగ ప్రతి చామంతి మొక్కకి ఇలా వేసాను, గులాబీ మొక్కకు కూడా వేసా. అన్ని రకాల మొక్కలకి వేయచ్చు ఈ ఎరువు, ఆర్గానిక్. ఇది చాలా మంచి బలం అన్నమాట. ఇందులో ఎన్పికే ఉంటుంది. మీరు కూడా మీకు దొరికితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ ఇవ్వండి, ఒక లైక్. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Happy gardening. Thank you.